హలో అండి, అందరికీ నమస్కారం. Acharao Sunitha YouTube channel. ముందుగా నా ఛానల్ చూసే వాళ్ళు ఎలా ఉందో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడనైతే పొద్దున్నే లేచి ఇంట్లో పని అంతా అయినాక శుక్రవారం పూజ అండి, లక్ష్మీదేవికి పూజ చేసుకుంటున్నా. లే పూజలో నైవేద్యానికి జామ పండ్లు పెట్టిందండి. వీడియోలు రోజు పెడదాని అనుకుంటే ఈ వీడియోని ఎక్కువ మంది చూడటం లేదు ఫ్రెండ్స్. అందరిలాగానే ఉంటున్నాయిగా నా వీడియోలు కూడా, ఎందుకు యూస్ రావట్లేదు అర్థం కావట్లేదు. అందుకోసమే రెండు రోజులకి మూడు రోజులకి అట్లా చేస్తున్న వీడియోలు. నేనైతే పూజ అయిపోయిందండి. ఇక్కడ మసాలా కర్రీ చేస్తున్నా, గుత్తి వంకాయతోని మసాలా కర్రీ. నీళ్ళలో పసుపును ఉప్పు వేసుకున్నాండి. కట్ చేసిన వంకాయలు అందులో వేసుకోవడానికి పక్కకు పెడితే చేదు ఉంటాయి కదండి, అందుకోసమే నీళ్ళల్లో వేసుకుంటాను. ఉప్పు నీళ్ళల్లో వేసుకుంటే ఈ నల్లగా కావు, చేదు ఉండవు. కానీ అయితే కట్ చేసి వేసుకుంటున్నా. ఈ కర్రీ ఎక్కువ చేస్తూ ఉంటాండి. ఇన్ని రోజులు అయితే వీడియో చేయలేదు ఈ కర్రీతోని. పిల్లలు ఇదే ఎక్కువ ఇష్టంగా తింటారు, అప్పుడప్పుడు చేస్తూనే ఉంటా. ఇది అందరికీ తెలిసే ఉంటుందిలేండి కర్రీ. కానీ అయితే వంకాయలన్నీ కట్ చేసిందండి. ఉల్లిపాయ కట్ చేసుకుంటున్నా. అదే మసాలాలా వేస్తానికి ఉల్లిపాయ నాలుగు ముక్కలు చేసి పక్కకు పెట్టిందండి. తాలింపులోకి పచ్చిమిర్చి ఉల్లిపాయ కట్ చేసి నేనైతే ముందే టీ పెట్టించినండి. మా ఆయన పొద్దున్నే టీ తాగుతాడుగా, టీ పెట్టించిన, అన్నం కూడా వండిన. ఇక్కడ కూర చేసేది ఒక్కటే చూపెడతానండి. ఈ ముక్కలు కట్ చేసి పక్కకు పెట్టి మసాలాలకి పల్లీలు వేయించుకోవాలండి. పల్లీలు అట్లే ధనియాలు జీలకర్ర అన్నీ కలిపి వేయించుకోవాలి.
నాకైతే ఈ ఇనుప కళాయి కొన్నాక రాతండి కళాయిలో ఈ ఈ పల్లీలు వేయించుకోవాలన్నా, పచ్చిమిర్చి, ఎండుమిర్చి వేయించుకోవాలన్నా మంచిగా ఉంటుందండి. లేకుంటే అవి మాడినట్టు కానొస్తున్నాయి. ఇందులో వేయించినా కూడా టేస్ట్ మంచిగా ఉంటుంది. గారెలు, బోండాలు ఇందులోనే చేస్తానండి. ఇక్కడైతే పల్లీలు వేయించి మసాలాకి ధనియాలు, దాల్చిన చెక్క, సోంపు కూడా కొంచెం వేసిందండి, మిరియాలు, జీలకర్ర అన్నీ కలిపి ఫ్రై చేసుకున్నాను. ఇక్కడనైతే గిన్నె పెట్టి అందులో నూనె పోసుకుంటున్నా. ఇక్కడ వంకాయలు తీసి నీళ్ళల్లో నుంచి వేరే కళాయిలు వేసుకుంటానండి. నీళ్ళు ఉడతాయిగా. నూనె కాగిన నూనెలో వేయించుకుంటానండి, ఫ్రై చేసుకుంటాను వంకాయలని. తాలింపులో కూడా వేసుకోవచ్చు వంకాయలు అట్లా. అట్లయితే మంచిగా ఫ్రై అవ్వని ఇట్లా నూనెలో ఫ్రై చేస్తానండి. అన్నీ అయిపోయినాయండి. అదే నూనెలో తాలింపు వేస్తున్నా. తాలింపు గింజలు వేసుకొని అందులో పచ్చిపప్పు వేసుకొని, పచ్చెనగపప్పు, ఇక్కడ తాలింపు అయితే అక్కడ మసాలా పట్టిందండి. ఈ ముందుగా మసాలా బట్టి అయితే మంచిగా పొడి అయితే అని ముందు పెడతానండి. పల్లీలు, ఇందాక కట్ చేసి పెట్టిన ఉల్లిపాయ వేసుకున్నా, కొంచెం నాలుగు ఎల్లిపాయలు కూడా వేసినండి.
ఇక్కడ తాలింపు కూడా రెడీ అయింది. కొంచెం అల్లం పసుపు వేసుకొని ముందే కారం వేసుకుంటానండి తాలింపులో, ముక్కలకి మంచిగా పడతాయి కారం. మామూలుగా పొడి ఆ ముక్కలలో పెట్టేసి పెట్టి తాలింపులో వేయచ్చు, కానీ ఇట్లయితే బాగుంటుందని ఇట్లా చేస్తాను. ఆ కారం అంతా ముక్కలకు పట్టిద్ది ఇట్లా తాలింపులో కారం వేస్తే. ఆ పట్టిన మసాలా అందులో పోసిందండి. కూర అయితే రెడీ అయింది. గుత్తివంకాయ మసాలా కర్రీ. దించి పక్కకు పెట్టుకొని అయితే ఎప్పుడో తీసుకున్న నైటీలు ఉన్నాయి కదండి, అయ్యే కుట్టుకుంటున్నా, సైజ్ చేసుకుంటున్నా. మిషన్ ఉంది కానీ ఎప్పుడు ఈ నైటీలు డ్రెస్సులకి పై కుట్లు వేసుకుంటుంది, అది కూడా చూపెడదానని వీడియో తీసిన. ఇదే అండి నా వీడియో. నా వీడియో ఎలా ఉందో చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Acharao Sunitha YouTube channel subscribe చేసుకొని చూస్తే నేను ఏ వీడియో చేసినా మీకు వచ్చిద్దండి.